హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఉద్యోగులకి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు మూడు నెలల జీతాలకు సంబంధించి పద్నాలుగు వేల యాభై మూడు పాయింట్ ఆరు మూడు లక్షల బడ్జెట్ విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఫిబ్రవరి మరియు మార్చ్, ఏప్రిల్ మూడు నెలల జీతాలు ఒకేసారి ఉద్యోగుల ఖాతాలకైతే ఏపీ ప్రభుత్వం జమ చేస్తుంది. అయితే ఉద్యోగులకి మూడు నెలల జీతం కాబట్టి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని ఇప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులైతే జారీ చేసింది. సో ఫ్రెండ్స్, ఉద్యోగులందరికీ ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెల జీతాలు అయితే జమ అవుతున్నాయి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.